Welcome to ANTV. Please subscribe my channel. YouTube link click చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూసి మాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. కమ్యూనిజాన్ని అంతం చేయడం అంటే అరచేతిని అడ్డుపెట్టి సూర్యుణ్ణి ఆపలేరు. చరిత్రలో ఆనాటి నుండి ఈనాటి వరకు ఆదివాసులను, గిరిజనులను, పేద ప్రజలను కాపాడింది ఒక్క కమ్యూనిస్టు పార్టీలే. ప్రభుత్వాలకు వ్యతిరేకంగా, ప్రజలకు అండగా, ప్రజల హక్కులను కాలరాస్తున్న ప్రభుత్వాలకు వ్యతిరేకంగా అడవులలో అన్నలు ప్రజలకు అండగా నిలుస్తున్నారు. ఆనాటి నుండి ఈనాటి వరకు ఎన్నో ప్రభుత్వాలు మారాయి, ఎంతోమంది నాయకులు మారారు. కానీ కమ్యూనిజం ప్రజల పట్ల పోరాటం చేస్తూనే ఉంది. పేద ప్రజలకు ప్రభుత్వాలు న్యాయం చేయలేని రోజు, ప్రభుత్వాలు అరాచకాలు సృష్టిస్తున్నంత వరకు అడవిలో అన్నలు, మావోయిస్టులు, నక్సల్స్ పుడుతూనే ఉంటారు, తయారవుతూనే ఉంటారు. దీనికి కారణం ఓ పక్క ప్రభుత్వాలైతే మరో పక్క పేద ప్రజల మాన ప్రాణాల కోసం నిలబడాల్సి వస్తుందంటున్నారు కామ్రేడ్స్. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో సిపిఐ పార్టీ కార్యాలయంలో ప్రజా సంఘాలు, వామపక్షాలు ప్రెస్ మీట్ నిర్వహించి మాట్లాడుతూ, మావోయిస్టు పార్టీ కేంద్ర ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావు తదితరుల హత్యపై ఆపరేషన్ కగార్ పేరిట సాగుతున్న మారణహోమాన్ని ఆపాలని, సుప్రీంకోర్టు న్యాయమూర్తులతో విచారణ జరిపించాలని, ఉగ్రవాదులతో చర్చలు జరుపుతారు కానీ మావోయిస్టులతో చర్చలు జరపడానికి కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోవటం లేదంటే దాని వెనుక ఉన్న కుట్ర ఏమిటో ప్రజలకు తెలుసని వామపక్షాలు, ప్రజాసంఘ నాయకులు అంటున్నారు.
నక్సలిజం ఎక్కడ పుట్టలా. ఈరోజు భారతదేశంలో 100కి 80% మంది పేదరికం, నిరుద్యోగం. ఆ నిరుద్యోగాల వల్ల ఈరోజు చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు లేకున్నప్పుడు ప్రజా సమస్యలపైన పోరాటం చేసే క్రమంలో ప్రభుత్వాలు, రాజకీయ నాయకులు కుట్ర కేసులు పెట్టినప్పుడు ఆ కుట్ర కేసులో భాగంలోనే ఈరోజు అంత్యోదయ రక్షణ కొరకు కొన్ని ప్రాంతాల్లో అంటే ఆ కేసులో ఉన్న వాళ్ళు బాధ్యులు పోవడం జరిగింది. ఆ పోయిన సందర్భంగా వాళ్ళు కేవలం ప్రధానంగా ఒక ముద్ర వేసి నక్సలైట్లు వీళ్ళు చంపుతున్నారు అంటున్నారు. అంటే ఎవరిని చంపుతున్నారు నక్సలైట్లు? ఈరోజు భారతదేశంలో ఉన్న 100కి 80% పేదవాళ్ళ కోసము అండగా నిలబడడం తప్ప ఈరోజు వాళ్ళ కొరకు పోరాటం చేస్తున్నారు. అంటే భూమి లేని భూమి ఇవ్వాలని, చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాలని పోరాటం తప్ప ఈరోజు చాలా దేశాలు ఉన్నాయి. ఇప్పుడు దేశాల్లో మొన్నే ఇంతకు ముందే యుద్ధం జరిగింది. యుద్ధం జరిగినప్పుడు యుద్ధం పైన కూడా చర్చలు జరిపారు. అంటే ఈరోజు యుద్ధాలన ప్రజలకు సంబంధించింది చనిపోతున్నప్పుడు ఆ యుద్ధాలు జరిపి చర్చల పైన జరిపారు. ఈరోజు ఎవరు చంపడం లేదు నక్సలైట్లు. ఈరోజు ప్రజల కొరకు ఈరోజు వాళ్ళు రక్షణగా ఉన్నారు కాబట్టి ఆ రక్షణ పేరు వాళ్ళు కూడా ఆయా మమ్మల్ని చర్చలు పిలవండి. భారతదేశంలోన చాలా మంది సమస్యలు ఉన్నాయి, ప్రజా సమస్యలు. కేవలం వాళ్ళ సమస్యల కొరకు వాళ్ళు తుపాకు పట్టలేదు, ప్రజా సమస్యల కొరకు తుపాకు పట్టారు. ప్రజా సమస్యలు ఇట్లా ఉన్నావు దేశంలో, చర్చలు కంపల్సరీ పిలవండి అని కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరించిన లెటర్లు పెట్టినా కూడా ఇప్పుడు వరకు కూడా చర్చలు జరపలే.
అంటే చర్చలు జరపలేదంటే చర్చలు జరపకుండా కూడా రక్షణ కొరకు ఏదో వాళ్ళు హాస్పిటల్ ఏ సందర్భంగా బయటకు వచ్చాం పట్టుకొని ఈ రోజు మొన్న 21వ తారీఖు నాడు పట్టుకొని 27 మందిని అతి నగ్నంగా కాల్చి చంపడం జరిగింది. ఇది రాజ్యాంగంలో ఉందా? భారతదేశంలో రాజ్యాంగం ఉందంటున్నారు. ఆ రాజ్యాంగం ప్రకారమే మేము అమలు చేస్తున్నాం అంటున్నారు. ఈరోజు అమలు అవుతున్నదా? నువ్వు ఇష్టానుసారంగా నువ్వు అధికారం ఉందని చెప్పి పిట్టలు కాల్చినట్లు కాల్చి చంపుతున్న చరిత్ర ఈ బీజేపీ ప్రభుత్వం ఉంది. అందుకే బీజేపీ ప్రభుత్వం వామపక్షాల పార్టీలుగా, ఎమ్మెల్యే పార్టీలుగా చెప్తున్నాం, అయా చర్చలు పిలిచినారు, ప్రజా సమస్యల కొరకు చర్చలు చర్చించండి, ప్రజా సమస్యలు ఏముండవో పరిష్కార మార్గం వెతకండి. అవి వెతుకున్నట్ల నువ్వు ఏదో మాట్లాడినారు చంపుతామనే విధానం కాదు.
కనుక మేము ఏం చెప్తున్నామంటే ఆంధ్రప్రదేశ్ పౌర హక్కుల సంఘం జీవించే హక్కుని కాలరాయొద్దండి. ఏదన్నా నేరాలు చేసే చట్టబద్ధంగా కేసులు పెట్టి కోర్టులో హాజరుపరచండి. 10 ఏళ్ళు కాలేకుంటే 20 ఏళ్ళ శిక్ష వేయండి. అది చట్టప్రకారంగా జరగాలి కానీ చట్టాన్ని చేతిలో తీసుకొని హత్యలు చేయడం అనేది సరైనది కాదు అని పౌర హక్కుల సంఘం మేము
జరిగినటువంటి ఎన్కౌంటర్ నిరసిస్తూ ప్రధానంగా మావోయిస్ట్ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావుతో పాటు తదితర వారిపై జరిగినటువంటి ఎన్కౌంటర్ పైన సుప్రీంకోర్టు న్యాయమూర్తి సమగ్ర విచారణ జరిపించాలని చెప్పి డిమాండ్ చేస్తాం. అదేవిధంగా గత కొన్ని రోజుల నుంచి కూడా మేము చర్చలకు వస్తామని చెప్పి స్వయాన మావోయిస్ట్ పార్టీ వాళ్ళే లేఖలు చెప్పి వీళ్ళు చెప్పినప్పుడు కూడా ఈ యొక్క సమావేశాన్ని ఆహ్వానించుకోకున్నట్టు నరమేధానికి తెరబడినటువంటి ఈ అంశాన్ని, ఉదంతాన్ని కూడా మేము పూర్తిగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఇవాళ ఒక విషయాన్ని ఆలోచించాల్సిన అవసరం ఉంది. మొన్నటి రోజు జరిగినటువంటి మన పాకిస్తాన్ జరిగినటువంటి యొక్క యుద్ధ విషయంలో కానీ, అదేవిధంగా అక్కడటువంటి ఉగ్రవాదులకు సంబంధించినటువంటి చర్చల ద్వారా ప్రభుత్వం విరమించుకోవడం జరిగింది. అదే ఈరోజు నక్సలైట్లు ఆదివాసుల హక్కుల కోసం, అదేవిధంగా అడవిలో జరుగుతున్నటువంటి ఖనిజ సంపదను కాపాడుకోవడానికి కోసం వాళ్ళు ఆ వైపున ప్రయత్నం చేస్తున్నటువంటి వారిపైన ఉదంతాన్ని పూగా ఎన్కౌంటర్ చేయడం అనేది చాలా దారుణం అని చెప్పి మేము భావిస్తున్నాం. ఉగ్రవాదులతో చర్చలు జరుపుతారు, అదే ఇక్కడ నాకు వీళ్ళకున్నటువంటి మావోయిస్టులతో ఎందుకు చర్చలు జరపరు అని చెప్పి వాళ్ళ కేంద్ర ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తాం. కాబట్టి తక్షణమే ఈ యొక్క కగార్ ఆపరేషన్ ఆపాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదులు అన్ని కూడా ప్రజాస్వామ్య లౌకిక శక్తులు మొత్తం కూడా ముక్త కంఠంతో ఖండిస్తున్నాయి. కాబట్టి కేంద్ర ప్రభుత్వం తక్షణం విరమించుకోవాలని చెప్తున్నాం. ప్రధానంగా 2026 మార్చి నాటికి ఈ దేశంలోనే నక్సలిజం లేకుండా చేస్తామని చెప్పి ఉన్నటువంటి ఈ యొక్క కేంద్ర మంత్రి అమిత్ షా వ్యాఖ్యలను కూడా మేము చాలా ఖండిస్తున్నాం. ఇవాళ నక్సలైట్లు అంటే వాళ్ళు ఏమన్నా ఉగ్రవాదులు కాదు, ఈ యొక్క అడవిలో ఉన్నటువంటి ఖనిజ సంపదను, ఆదివాస హక్కులను రక్షించడానికి వాళ్ళు ఉన్నారు.
కానీ ఈరోజు మనం భారతదేశంలో ఉన్నటువంటి ఆర్థిక సమానత వల్ల ఈరోజు తీవ్రవాదం పుట్టుకొస్తే దాన్ని మీరు అణచివేసేదానికి చంపుతారా? వాళ్ళు మీరు చర్చలు పిలిచి వాళ్ళు జైల్లో పెట్టండి వాళ్ళు తప్పులు చేస్తే, అంతేగాని ఈ రకంగా చేసినటువంటి దహనకాండను ఆపాలని, కగారు పేరిట దహనకాండను ఆపాలని, అదేవిధంగా ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి సిపిఐఎం మావోయిస్ట్ నాయకుల్ని వాళ్ళ శవాల్ని వారి కుటుంబాలకు అప్పగించి న్యాయం చేయాలని చెప్పేసి మరి సుప్రీంకోర్టు తీర్పిస్తే కూడా ఆ సుప్రీంకోర్టు తీర్పును కూడా ధిక్కారం చేసి మీరు ఈరోజు ఆ శవాల్ని దహనం చేయడం జరిగింది. మరి ఈరోజు ఆ శవాలు దహనం చేస్తే మీరు న్యాయం చేసినట్లా, అన్యాయం చేసినట్లా? మీరు చేసినటువంటి మోసాన్ని బయటకు వచ్చే ఎక్కడ బయటకు వస్తుందని చెప్పేసి మీరు ఈరోజు దాచిపెట్టి ఈరోజు ఈ యొక్క మానవుల మీద దహనకాండ చేస్తారని చెప్పేసి వామపక్ష పార్టీలుగా మేమంతా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ నేపథ్యంలోనే ఈ ఎమ్మిగనూరులో కూడా సిపిఐ కార్యాలయం యొక్క ప్రెస్ మీట్ ని మరి ఈ రోజు ఏర్పాటు చేయడం జరిగింది. భారతదేశం అంటే ప్రజల్లో మేల్కోవాలని చెప్పి.